Bandi Sanjay versus Etela Rajender అన్నట్లు ప్రస్తుతం telangana bjp రాజకీయాలు నడుస్తున్నాయి. ఒకప్పుడు బీఆర్ఎస్ లో ఓ వెలుగు వెలిగిన ఈటల రాజేందర్ అనూహ్య పరిణామాల మధ్య ఆల్మోస్ట్ ఆ పార్టీ నుంచి గెంటేయబడ్డాడు. ఆ తర్వాత bjpలో జాయిన్ అయ్యి హుజూరాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిండు. రెండు వేల ఇరవై మూడు telangana అసెంబ్లీ ఎలక్షన్స్ లో హుజూరాబాద్ లో ఓడిపోయి రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్ లో మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేసి గెలిచిండు. ఈ మొత్తం వ్యవహారంలో ఈటల రాజేందర్ bjpలో ఇమిడిపోవడానికి చాలా అంటే చాలా కష్టపడ్డాడు. ప్రస్తుతం telangana bjp పగ్గాల కోసం ఈటల ట్రై చేస్తున్నాడు. ఇది ఓపెన్ సీక్రెట్. కానీ ఆయనకు చాలా ఆబ్స్టాకిల్స్ ఉన్నాయి. ప్రధానంగా ఈటలది కమ్యూనిజం బ్యాక్గ్రౌండ్. ఇది bjp అండ్ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకి కంప్లీట్ గా ఆపోజిట్. ఆ సిద్ధాంతపర వైరుధ్యం నుంచి బయటపడి telangana bjp అధ్యక్ష పదవిని ఎట్లనన్నా సాధించాలి అని చెప్పి మస్తు కష్టపడుతుండు. ప్రస్తుతం ఆయనకున్న మెయిన్ అడ్డంకి బండి సంజయ్ పూర్తిగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తి. ఈటలకున్న సిద్ధాంతపరమైన వైరుధ్యాన్ని చూపించి బండి సంజయ్ ఈటలకు telangana bjp అధ్యక్ష పదవి రాకుండా అడ్డుపడుతున్నాడు అనేది ఈటల రాజేందర్ ఫాలోవర్స్ ఆరోపణ. ఓన్లీ ఈటల రాజేందర్ ఫాలోవర్సే కాదు, bjp నేతల్లో కూడా చాలా మందిలో ఈ అనుమానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే బండి సంజయ్ రేవంత్ రెడ్డితో కుమ్మక్కై ఈటల రాజేందర్ పేరుని కాళేశ్వరం కమిషన్ లో ఇరికించిండు అనేది ఈటల రాజేందర్ అభిమానుల మాట. అయినా కూడా ఈటల రాజేందర్ వెనక్కి తగ్గట్లేదు. ఇంకో విషయం ఏంటంటే కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఇటు కాంగ్రెస్ పార్టీది కానీ అటు bjpది కానీ రెండింటిది ఒకటే స్టాండ్ లా కనిపిస్తుంది. ఈ రెండు పార్టీలు కూడా ఈ కాళేశ్వరం ఒక పనికిరాని ప్రాజెక్టు అని ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాయి. ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ ని దోషిగా నిలబెట్టడానికి కాంగ్రెస్ అండ్ bjp రెండు ప్రయత్నిస్తూనే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే దేశంలో చాలా రాష్ట్రాల్లో డ్యాములు కూలిపోయి, ఆనకట్టలు కొట్టుకుపోయి, బ్రిడ్జిలు కూలిపోయి వందల మంది చచ్చిపోతున్నా కూడా అక్కడికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది వెళ్ళలేదు. కానీ కాళేశ్వరంలో ఒక పిల్లర్ కుంగి ఎగ్జాక్ట్ గా రెండు రోజుల్లో ఎన్ఎస్డిఏ అక్కడికి వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలించి విత్ ఇన్ ఫోర్ డేస్ లో రిపోర్ట్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో ఎట్లాంటి టెస్టులు చేయకుండా ఎన్ఎస్డిఏ రిపోర్ట్ ఇచ్చింది అనేది బీఆర్ఎస్ నేతల వాదన. కానీ ఎటొచ్చి ఈ కేసులో ఈటలు నిరికించడంతో మొత్తం కథంతా తారుమారైనట్లు కనిపిస్తుంది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తిగా పనికిరాదని, అట్లాగే ఈ మొత్తం ఈ వ్యవహారంలో కేసీఆర్ని దోషిగా నిలబెట్టాలని bjp ట్రై చేస్తుంటే ఈటల మాత్రం ఈ ఎంక్వైరీకి వెళ్ళొచ్చిన తర్వాత ఒక ఇంటర్వ్యూలో పాల్గొని మాట్లాడుతూ Kaleshwaram project hundred percent successful project, ఇది ఉత్తర telanganaకి వరప్రదాయిని అన్నట్టు చెప్పుకొచ్చాడు. సో ఇప్పుడు ఈ ఈటల మాటలే bjp స్టాండ్కి వ్యతిరేకంగా ఉన్నాయని చెప్పి ఆ పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఈటల పాజిటివ్ గా మాట్లాడి bjp స్టాండ్ కి వ్యతిరేకంగా వెళ్ళినట్టు అయిపోయింది. సో ఇప్పటికే ఈటలకు bjp అండ్ ఆర్ఎస్ఎస్ తో సిద్ధాంతపరమైన వైరుధ్యం ఉంది. ఇప్పుడు కొత్తగా ఈ కాళేశ్వరం మీద పాజిటివ్ గా మాట్లాడిండు. మరి ఇన్ని ప్రతికూలతల మధ్యలో ఈటల telangana bjp అధ్యక్ష పదవి సాధిస్తాడా? అసలు ఆ ఛాన్స్ ఉందా? ఇది మాత్రం సస్పెన్స్. ఏమో గుర్రం ఎగరావచ్చు అన్న సామెత నిజమై ఈటల telangana bjpకి అధ్యక్షుడు అవుతాడా? telangana రాష్ట్రంలో కొత్త రాజకీయ సమీకరణాలకి నాంది పలుకుతాడా? మీకేమనిపిస్తుంది? కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రాజకీయ విశ్లేషణల కోసం ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.